పరిసరాల పరిశుభ్రతతోనే ప్రజా ఆరోగ్యం ప్రతిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సూపరెండెంట్ డాక్టర్ సౌమ్య మైఖేల్ వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతతోనే ప్రజా ఆరోగ్యం ముడిపడి ఉందని ప్రతిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య మైఖేల్ అన్నారు రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా సీహెచ్సి వర్కింగ్ కమిటీ చైర్మన్ వెలుగుల నాని వైద్య సిబ్బందితో కలిసి ఆసుపత్రి ఆవరణలో పరిసరాలను శుభ్రం చేసే కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా డాక్టర్ సౌమ్య మైఖిల్ మాట్లాడుతూ రాష్ట ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయడంతో పాటు ప్రతి ఒక్కరూ ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పరిసరాల పరిశుభ్రతపై ప్రత్యేక దృష్టి సారించి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్కు సహకరించాలన్నారు సిహెచ్సి వర్కింగ్ కమిటీ చైర్మన్ వెలుగుల నాని మాట్లాడుతూ రాష్ట ప్రభుత్వం ప్రజా ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సారించిందని దానిని ప్రతి ఒక్కరూ సహకరించి వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత బాధితగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు ఈ కార్యక్రమంలో డాక్టర్ వినీల డాక్టర్ శ్వేత ఆసుపత్రి వైద్య సిబ్బంది పాల్గొన్నారు నేను నా పరిశ పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛ కార్య స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు వంతు కృషి చేస్తానని అందరికీ నమస్కారం నేను డాక్టర్ బి సౌమ్యమైకెల్ సూపరింటెండెంట్ అండ్ ఫిడియాట్రిషన్ ఆఫ్ సిబిఎస్ఈ ప్రతిపాడు కాకినాడ డిస్ట్రిక్ట్ మరి ఈరోజు ఎవ్రీ థర్డ్ సాటర్డే ఆఫ్ ఎవ్రీ మంత్ మనకి స్వచ్ఛ స్వచ్ఛతా ఆంధ్ర అని మనకి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయటం జరిగింది సో దీని ప్రకారం మనం ఎవ్రీ థర్డ్ సాటర్డే మన పరిశుభ్రాలు నీట్గా ఉంచుకోవటం దానివల్ల మనం డిసీజెస్ని అరికట్టే విధంగా వేరే వాళ్ళకి మెసేజ్ పంపించడానికి కార్యక్రమం పెట్టడం గవర్నమెంట్ చాలా మంచి ప్రోగ్రాము మరి క్లీన్లీనెస్ ఈజ్ నెక్స్ట్ గాడ్లీనెస్ అంటారు అలాగే ఇఫ్ హెల్త్ ఈజ్ లాస్ట్ ఎవ్రీథింగ్ ఈజ్ లాస్ట్ మరి మన ఎక్కడైనా సరే అనారోగ్యం వచ్చింది అంటే మన పరిశుభ్రాల నుంచి పరిశుభ్రత మెయింటైన్ చేస్తే చాలా వరకు హైజీన్ శానిటేషన్ మోస్ట్ ఇంపార్టెంట్ అవి ఒక పిల్లర్ లాంటివి మన ప్రపంచానికి సో శానిటేషన్ క్లీన్లీనెస్ ఎప్పుడు కూడా మెయింటైన్ చేయాలి ఆ విధంగా ఓపెన్గా డిఫికేషన్ చేయటం లేకపోతే గార్బేజ్ మనకు ఎక్కడైనా కనిపించింది అనుకోండి ఆ చెత్త అంతా తీసి డస్ట్బిన్స్లో వేయటం ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయకపోవటం క్లీన్ డ్రింకింగ్ వాటర్ తీసుకోవటం అలాగే డ్రింకింగ్ వాటర్ ఉండేటువంటి పాండ్స్ కానీ రివర్స్ కానీ చెరువులు వాటర్ ట్లో కూడా యానిమల్స్ని వీటిని కడగటం కానీ లేకపోతే తుక్కు పడేయటం కానీ ఇవన్నీ కూడా మనం పర్సనల్ హైజీన్ అనమాట పర్సనల్ హైజీన్తో పాటు మనం పబ్లిక్ హైజీన్ ఈ రెండింటి మీద మనకి బాధ్యత ఉండాలి ఎప్పుడైతే మనకి బాధ్యత ఉందో మనం పరిశుభ్రాలన్నీ కూడా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా మన స్వచ్ఛత ఆంధ్ర అంటే మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా క్లీన్ అండ్ గ్రీన్గా చెయ్యాలి అని అంటే ఇది ఒక్కల వల్ల సాధ్యం కాదు ప్రతి ఒక్కళ్ళు ఈ నిర్ణయం తీసుకుని రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా ఉండి మనం ఈ స్వచ్ఛత భారత్ని స్వచ్ఛత ఆంధ్రా ప్రోగ్రామ్ని అందరూ సక్సెస్ఫుల్ చేయాలని అలాగే హాస్పిటల్స్లో కూడా పెట్టారు మరి ఈరోజు మేము పేషెంట్స్ని చూడటమే కాకుండా ప్రతి ఒక్కరూ శానిటేషన్ వర్కర్స్ని మనం సన్మానించాలి ఎందుకు అంటే మరి వాళ్ళు మనం చేసేటువంటి చెత్త పడేయటం కానీ లేకపోతే లిఫ్టర్ అక్కడ డ్రైనేజీలు ఓపెన్గా ఉండటం కానీ క్లాగ్ అయిపోయిన డ్రైనేజీలు క్లోజ్ చేయటం కానీ ఇవన్నీ కూడా చేయటం అంటే వాళ్ళు చాలా ఇన్ఫెక్షన్స్కి గురవుతూ ఉంటారు సో వాళ్ళు పడే కష్టం మనకు తెలియాలి అని అంటే మనం క్లీన్గా ఉండాలి కాబట్టి ఈ ఈవేళ మేమందరం కూడా మరి మా హాస్పిటల్ ప్రివిసెస్ అంతా కూడా క్లీన్గా ఉంచటం చీపులు పట్టుకొని తొడవటం చెత్తంతా ఎత్తటం అలాగే గార్డెనింగ్ చేసాము అలాగే డ్రైనేజెస్ కూడా ఇప్పుడు మన శానిటేషన్ వర్కర్స్ అందరూ కూడా డ్రైనేజెస్ లాగీ అన్ని తీశారు వాటర్ ట్యాంక్స్ క్లీన్ చేశారు మరి ఇలాంటి న్యూ స్టార్ట్ న్యూ ఇయర్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ స్పెషల్ రావన్ కళ్యాణ్ గారు అలాగే ఇక్కడ శాసనసభ్యురాలు ఒరుపు సత్యపురావు రాజా గారు స్వచ్ఛత ఆంధ్రప్రదేశ్ అనే ప్రభుత్వ కార్యక్రమం ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో మా సూపర్టెంట్ గారు మా హాస్పిటల్ సిబ్బంది నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను స్వచ్ఛత ఆంధ్ర అంటే ప్రభుత్వ హాస్పిటల్ కూడా ఈ కార్యక్రమం ఇవ్వడం చాలా మంచిది ఇప్పుడు కూడా మన పెత్పాడు గవర్నమెంట్ హాస్పిటల్ ఎప్పుడు కూడా పరిశుభ్రంగానే ఉంటుంది ఈ కార్యక్రమం ఇవ్వడం కూడా చాలా మంచిది ఈరోజు ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది అందరూ పాల్గొనడం చాలా మంచి కార్యక్రమం అలాగే శానిటేషన్ వర్కర్స్ చేయడమే కాకుండా అందరూ కూడా ఈ కార్యక్రమం కూడా చాలా నీట్గా చేయడం జరిగింది ఇది మా గౌ ప్రభుత్వం ఒకసారి చేయమన్నో చెప్పారు ఈ కార్యక్రమం కూడా ప్రభుత్వం మేరకు ఇప్పుడు కూడా చేస్తామని ప్రభుత్వ హాస్పిటల్ కూడా ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంటుందని కూడా ఈ కార్యక్రమంలో తెలుపుకుంటూ మా సోపర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను